మంగళవారం పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం మంగళవారం రోజు హనుమంతుడికి అంకితం ఇవ్వబడింది. ఈ పవిత్రమైన రోజున ఆంజనేయుడిని పూజిస్తే శుభ ఫలితాలొస్తాయని నమ్ముతారు. అయితే ఈ రోజున కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదు. అందుకు గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏ పని చేయాలన్నా, శుభకార్యాన్ని ప్రారంభించాలన్నా వారం, వర్జ్యం, తిథి, నక్షత్రం ఇలా అన్నింటినీ చూసుకుంటారు. ఈ నేపథ్యంలోనే మంగళవారం రోజున కటింగ్, షేవింగ్ చేసుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం వంటి పనులను చేయకూడదు. వారంలోని 7 రోజుల పాటు తెరిచి ఉంచే సెలూన్ షాపులు సైతం మంగళవారం రోజున మూసే ఉంటాయి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మంగళవారం మంచిది కాదని, మంగళ, కుజ గ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజ గ్రహం ఎర్రని రంగులో ఉంటుంది. ఇది ఎక్కువ వేడిని కలిగి ఉండటం వల్ల ఆ రోజున మనుషులపై ఎక్కువ ప్రభావం చూపుతుందని నమ్ముతారు. ఈ నేపథ్యంలో మంగళవారం రోజున ఏ ఏ పనులు పొరపాటున కూడా చేయకూడదనే ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం మంగళవారం రోజున కొత్త బట్టలను కొనకూడదు. ఈ రోజున కొత్త బట్టలను ధరించకూడదు. ఒకవేళ కొత్త బట్టలు ధరిస్తే అంగారక గ్రహ ప్రభావం వల్ల అవి పాడయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రోజు ధరించిన కొత్త బట్టలు ఎక్కువ రోజులు మన్నిక రావు. హిందూ సంప్రదాయం ప్రకారం శుక్రవారం కొత్త బట్టలను కొనుగోలు చేయడం లేదా ధరించడం పవిత్రంగా భావిస్తారు. మంగళవారం రోజున ముఖ్యంగా మసాజ్, మాలిష్ లాంటివి పొరపాటున చేయకూడదు. ఎందుకంటే ఇది ఆరోగ్యంపై ప్రభావం పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మంగళవారం మసాజ్ చేయించుకోవడం వల్ల తలనొప్పి లేదా శరీరంలో ఇతర సమస్యలొచ్చే అవకాశం ఉంది. ఫలితంగా అనేక వ్యాధులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో తగాదాలు పెరిగే అవకాశం ఉంది. అనవసరంగా ఇబ్బందుల్లో పడొచ్చు. మంగళవారం పొరపాటున కూడా కటింగ్, షేవింగ్ చేయడం, గోర్లు కత్తిరించడం వంటి పనులు చేయకూడదు. ఎందుకంటే ఈ రోజున ఈ పనులు చేయడం వల్ల ఆయుష్ తగ్గిపోతుందని నమ్ముతారు. అంతేకాకుండా సమాజంలో